హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఇంకో ఎగ్ ఫ్రై చూపించబోతున్నానండి. ఇదేంటంటే ఎగ్ ప్లస్ పన్నీర్ కలిపి ఫ్రై చేశాను. ఈ ఎగ్ పన్నీర్ ఫ్రై అయితే సూపర్గా ఉంటుంది. పన్నీరు మా అమ్మాయి తినదు, అందుకే నేను ఇలా ట్రై చేశాను. తనకి ఎగ్ ఫ్రై అంటే చాలా ఇష్టం, ఇంకా దానిలో మిక్స్ చేసి చేశాను అనమాట. అద్దిరిపోతుంది టేస్ట్. చపాతీలోకి చేశాను కాంబినేషన్. నార్మల్ ఎగ్ ఫ్రై కంటే ఈ ఎగ్ ఫ్రై మాత్రం చాలా బాగుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయాలనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఇదిగోండి, మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు అనమాట అవి మూడు, పన్నీర్ తురుము, పన్నీర్ని తురుము పట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ఐదు ఎగ్స్ అనమాట. పన్నీరు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఐదు గుడ్లు. మీరు గుడ్లు క్వాంటిటీ మీకు నచ్చితే పెంచుకోండి మీ ఇంట్లో వాళ్ళని బట్టి, లేకపోతే తగ్గించుకోండి. పన్నీర్ కూడా మీరు మీ ఇంట్లో వాళ్ళని బట్టి చూసి చేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. ఒక సిక్స్ స్పూన్స్ దాకా వేసాను పెద్ద స్పూన్ తోటే. వేసేసుకొని హైలోనే పెట్టుకోండి ఫ్లేము. ఇంకా ముందుగా అయితే మన ఎగ్ ఫ్రైలానే పొడవుగానే కట్ చేసుకోండి ఉల్లిపాయలు, తినేటప్పుడు బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా దానిలో ఇప్పుడు ఉప్పు వేసుకుందాము ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసము. ముందుగా అయితే మనం ఉల్లిపాయలు ఫ్రై అవ్వడానికి ఎప్పుడైనా సరే ఉప్పు వేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతాయి, మంచి కలర్ వస్తాయి అన్నమాట. ఇవి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఒక మనకి హైలో పెట్టాం కాబట్టి ఒక టెన్ మినిట్స్లోనే కలర్ మారిపోతాయి. టైం కూడా ఎక్కువేం పట్టదు. ఇదిగోండి మీకు కనిపిస్తుంది కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి ఉల్లిపాయలు. పిల్లలు ఎలా హెల్తీగా తినగలుగుతారో చూసి చేసుకోగలిగే మనదే ఉంటు మనకే ఉంటుంది కెపాసిటీ. ఎందుకంటే వంట చేసేది మనమే కాబట్టి వాళ్ళన్నీ ఇప్పటి చిన్నప్పటి నుంచే అన్నీ అలవాటు చేసుకుంటేనే కదా పెద్ద అయ్యాక కూడా అలవాటు అవుతాయి. ఇంకా ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయి కాబట్టి ఈ టైంలో నేను తీసుకున్న ఎగ్స్ మొత్తం పగలగొట్టి వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటిగా వేసుకొని ఎగ్స్ వేసేటప్పుడు ఫ్లేము లోలోకి మార్చేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ ఫైవ్ ఎగ్స్ని పగలగొట్టేసి వేసుకుందాము. ఇంకా చూసుకొని వేసుకోండి, ఆ పెంకులు పడకుండా. నాకు పడింది, తీసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా చూసుకొని చేసుకోండి. ఇంకా అన్నీ పగలగొట్టిన తర్వాత ఇవి కాస్త ఫ్రై చేసుకొని, పన్నీర్ ఇప్పుడే వేయకండి, చెప్తాను ఎప్పుడు వేయాలో. అసలు ఫ్రెష్ పన్నీర్ తీసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని మరోలా కూడా మార్చి చేయొచ్చు, నెక్స్ట్ టైం ఆ ఫ్రై కూడా చూపిస్తాను. ఎగ్ పన్నీరు ప్లస్ ఇంకో ఇంగ్రీడియంట్ కూడా వేయాల్సి వేస్తే బాగుంటుంది. అది ఇన్ నెక్స్ట్ టైం వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూపిస్తాను. ఇదిగోండి, ఎగ్ని బాగా కలిపేయకండి, ముక్కలు ముక్కల్లా వచ్చేలాగా నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోండి. మొత్తం పొడి పొడిగా అవ్వకుండా పీసెస్ కనిపించేలాగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఈ ఎగ్ కాస్త ఫ్రై అయిన తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ని కూడా వే వేసుకోవాలి. చూపిస్తాను ఇప్పుడు. నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకోండి ఎగ్ని, మొత్తం పొడి పొడిగా అవ్వకుండా. హైలోనే పెట్టుకోండి ఫ్లేము, ఈజీగానే ఫ్రై అయిపోతుంది ఎగ్. ఎగ్ ఫ్రై అంటే చాలామందికి ఇష్టంగా తింటారు కదా, ఇలా చేసి పెట్టండి, ఇంకా ఇష్టంగా తింటారు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇంకా తురిమి పెట్టుకున్న పన్నీర్ పౌడర్ అదే పన్నీర్ని కూడా వేసేసుకొని మొత్తం ఇంకా మొత్తం ఒకేసారి వేసేసుకుంటున్నాను. ఎగ్ ఫ్రై అయిన తర్వాత వేసుకొని దీనిలో మనం ఇప్పటిదాకా పసుపు కానీ ఇంకా కారం కానీ ఏమి వేయలేదు కదా, ఇప్పుడు వేసుకుందాము. పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. పసుపుతో పాటు కారం కూడా ఈ టైంలోనే వేసేస్తున్నాను. మీ స్పైసీని బట్టి వేసుకోండి, నేను మా ఇంట్లో వాళ్ళు తినేదాన్ని బట్టి వేసుకుంటున్నాను. వన్ స్పూన్ అంత వేసాను. ఇది ప ఈ పౌడర్ వచ్చేసి ధనియాలు, మిరియాలు ప్లస్ జీలకర్ర అనమాట. ఈ మూడు కలిపి వన్ వన్ స్పూను పౌడర్ చేసి పెట్టుకున్నాను. ధనియాలు, జీలకర్ర, మిరియాలు వన్ వన్ స్పూను. మిరియాలు మాత్రం పావు స్పూన్ వేసుకోండి, మరి ఘాట్ అయిపోతుంది, మనం కారం కూడా వేసాం కదా, అందుకని మిరియాలు మాత్రం పావు స్పూన్ సరిపోతాయి. ధనియాలు, జీలకర్ర మా జీలకర్ర మాత్రం వన్ వన్ స్పూన్ సరిపోతుంది. ఇది మొత్తం మెత్తగా పౌడర్లా పట్టేసుకొని దీనిలో వేసేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది ఈ ఫ్లేవర్ తోటి. మీరు అప్పటికప్పుడు పట్టి వేసుకోండి, ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. ఇంక ఇదంతా చక్కగా కింద నుంచి పైకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఆ ఫ్లేవర్స్ అంతా మనకి ఫ్రైకి పట్టేంతసేపు మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఒక్క టెన్ మినిట్స్ ఉంచుకోండి. ఇలా ఉంటుంది టెక్స్చరు. ఇలా ఉన్న తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ టచ్ కరివేపాకు, కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి లైట్గా మిక్స్ చేసుకొని ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంచుకోండి ఈ రెండు వేసాక. ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ కూడా మన ఫ్రైకి పట్టి సూపర్గా ఉంటుంది, టేస్టీగా. ఇంకా ఆ ఫ్లేవర్స్తోనే మనకి అసలు కడుపు నిండినంత ఫీలింగ్ ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఒకేలా తిన్నట్టు కాకుండా డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేస్తూ ఉండండి, నా వీడియోస్ చూస్తూ ఉండండి.
నచ్చితే లైక్ చేయండి. ఓకేనా? ఫైవ్ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా చపాతీతో సర్వ్ చేశాను. సూపర్ హిట్గా ఉంది, అదిరిపోయింది. నేను చెప్తే మీకు వేరుగా ఉండొచ్చు, మీరు ట్రై చేయండి. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Thank you for watching friends. Okay, bye.